అతి బలవంతుడు పులి పులివెందుల పారిపోయావా జగన్? ప్రెస్ మీట్ కూడా పెట్టలేకపోయావా? నీకు ఇది కొత్త కాదే. అసలు నువ్వు ప్రెస్ మీట్ పెట్టకపోవడం అనేది గత 5 సంవత్సరాల నుంచి జరిగింది. అంతకు ముందు నువ్వు ధైర్యంగా మాట్లాడినవాడివి, ప్రజల్లో కలయిదిరిగి ఒక్కసారిగా నువ్వు తాడేపల్లి కూర్చున్న తర్వాత పావలా ముప్పావలాగాల గురించి అన్ని సజెషన్లు తీసుకొని, జీవీడి అనేవాడి సజెషన్ తీసుకున్నావా, లేకంటే సజ్జల సజెషన్ తీసుకున్నావా, ఎవరి సజెషన్ తీసుకున్నావో నువ్వు పూర్తిగా మారిపోయావు. నీకేమైనా చేతబడి జరిగిందా అనిపిస్తుంది నిన్ను చూస్తే. ఆ తాడేపల్లి ప్యాలెస్ లో నీకు I think you got చేతబడి ఫ్రమ్ your own coterie. నేను ఈ రోజుల వరకు నేను ఎప్పుడు మాట్లాడలేదు. ఇది డైరెక్ట్ గా చెప్తున్నా నీకు, నీ యాటిట్యూడ్ మారకపోతే, నీ ఆలోచన మారకపోతే, ఇంకా నువ్వు ఆ జీవీడి గాడి రాసిచ్చిన మహాభారతము, భారతాన్ని, శకుని, కౌరవులు, ఏది అదేదో ఏదో ఉంది కదా, జమ్మి చెట్టు కాగితాలు కట్టాను, అర్జునుడు అనేటివి. ఎస్, నేను కూడా నీకు వంత పాడాను. కానీ నేను ఉన్న విషయం చెప్తాను. నేను జీవీడి అనే నీ ఆఫీస్లో ఒక అతను ఉండేవాడు కదా, అతనితో నేను టచ్లో ఉన్నాను. నేను చాలాసార్లు చెప్పాను, ఆ బటన్లు బిజినెస్ ఆపేవయ్యా, ఏమే కొంచెమైనా చాలా పనులు చేస్తున్నాము, చదువుకున్న వాళ్ళ కోసం పది మాటలు మాట్లాడమను జగన్మోహన్ రెడ్డి అంటే, నీకు ఏదో చేతబడి జరిగినట్లు, నీకు ఎవరో నీ మాటలను నీకు ప్లాస్టర్ వేసినట్లు, లేకంటే నీ మూగబోయినట్లు 5 సంవత్సరాలు కూర్చొని చేసావు. ఈ రోజు నీ పార్టీ ఆఫీస్ కూల్చేస్తుంటే ఒక ట్విట్టర్ వేసి నువ్వు పులివెందులకు పోయావు. నీకు I don't think you have changed yourself. పావలా ముప్పావలాగాలతో తిరిగితే ఎలా ఉంటుంది రాజకీయాలు? కనీసం ఆ ఏదో మా సోషల్ మీడియాలో పులివెందుల పులి ఆ పాటలు పెట్టుకుని తిరుగుతున్నారు, వాళ్ళ కోసమైనా నువ్వు కొంచెం జీవించు బాబు. ఏమే నువ్వు ప్రెస్ మీట్ పెట్టలేని వాడివి. ఒక ప్రెస్ మీట్, ఎస్, ఋషికొండ గురించి అడుగుతారు, చెప్పు ధైర్యంగా, కట్టాను తలమానికంగా ఒక వైజాగ్ ఇంత బ్యూటిఫుల్ సిటీకి ఇది ఎవరొచ్చినా, నేనున్నా చంద్రబాబు ఉన్నా ఎప్పుడు ఎవరున్నా కానీ ఒక సత్యం ఏది, వైజాగ్ అనేదే హబ్బు, ఏది అభివృద్ధికి హబ్బు, ఏ పరిశ్రమలో ఉన్నా అక్కడికి వస్తుంది. అక్కడ తలా తోక లేని అమరావతికి నీ మేమే సింగిల్ యాక్సెస్ ఉన్న రోడ్డుకి ఎవడు వచ్చి పరిశ్రమను పెట్టడు. కమ్మ వాళ్ళు భూములు కొనుక్కున్నారు, వాళ్ళు నాశనం అయిపోతారు, వాళ్ళు దాంట్లో బావుకుండేది లేదు అనే మాట నువ్వు చెప్పకపోయినా కనీసము వైజాగ్ గురించి కూడా చెప్పుకోలేక పరిగెత్తావా? ఇంకేం అడుగుతారు వాళ్ళు నిన్ను? నువ్వెందుకు తాడేపల్లికి వెనకాల ఏదో కట్టించుకున్నావు అంటాడు, సెక్యూరిటీ పర్పస్. ఓడిపోయిన చంద్రబాబు గాడికి గజ్జి గజనీ గాడికే ఏమే జెడ్ కేటగిరీ ఉన్నప్పుడు నాకు ఉండకూడదా? నా మీద ఎంతమంది కమ్మోళ్ళందరూ కక్షతో కుట్రలతో పనిచేస్తున్నారు, వేల కోట్లు కూడా ఖర్చు పెట్టుకున్నారు కదా, అందుకని కట్టుకున్నాను చెప్పు ధైర్యంగా, వింటారు ప్రజలు, ప్రజల్లో మనసుల్లో ఉన్న మాట చెప్పు.
ఇట్లా ఏదో. What is this nonsense? What is this nonsense? Come on, come on man. కనీసం మినిమం, కనీసం కార్యకర్తలకు మనోధైర్యం ఒకసారి వచ్చి మాట్లాడు, మా చెప్పు, ప్రెస్ మీట్ పెట్టు. నీ కార్యాలయాన్ని కొట్టేస్తున్నారు, కార్యకర్తల గురించి పట్టించుకోలేలే, కనీసం ఏదన్నా పెట్టు. ఎవడు చూడు, ఇది ఏది ఇది పార్టీ ఆఫీసులు ఎవ్వరు ఏ పార్టీ కానీ వాళ్ళు పార్టీ డబ్బులతో కొని కట్టింది కాదు, ఏ పార్టీ చేయలే. ఏదన్నా భూములు కొన్ని అంటే వాటికి ఎవరు హక్కుదారులు కాకుండా ఉంటారో, లేకంటే ఏదన్నా లీజులో ప్రభుత్వ భూములో ఏదో ఉంటాయి, వాటిని తీసుకొని కట్టినవి. అది అందరికీ జగమెరిగిన సత్యం. దాంట్లో దాపరికమేముంది? మాట్లాడు, ఏమైంది? వాళ్ళు నీ మీద ఏదేదో మాట్లాడుతూ ఉంటే మేము సోషల్ మీడియాలో అదిగో ఆ ఒక 5-6 మందే మాట్లాడుతున్నారు. మరి సజ్జల భార్గవ్ ఏమైనాడు, సజ్జల రామకృష్ణారెడ్డి ఏమైనాడు? అయినా సజ్జల రామకృష్ణారెడ్డి మాట్లాడితే చూసేవాడే లేడులే. అదే మీ సాక్షిలో 2.3 మిలియన్ 3.4 మిలియన్ ఉంటే 900 మంది 900 వ్యూస్ వస్తాయి ఆయన మాట్లాడితే. మరి నీకు ఏమి జరిగిందో నాకు తెలియదు, కానీ కనీసము ముందుకొచ్చి మాట్లాడవయ్యా. ఏమి నీకేమన్నా ముత్యాలు రాలిపోతాయా? నేను ముందు నుంచి చెప్తున్నా, నేను ఎప్పటి నుంచో చెప్తున్నా బాసు, నిన్ను మనులు అడిగారా, మాణిక్యాలు అడిగారా, నిన్ను కాలర్ పుచ్చుకొని అడుగుతారా? కార్యకర్తల్ని డబ్బులు లక్షల రూపాయలు కోట్ల రూపాయల వరకు ఖర్చు పెట్టుకున్నారు వాళ్ళు. అదే పనిగా ఎక్కడి నుంచి ఎక్కడి నుంచో వస్తారు. వాళ్ళని కనీసం నువ్వు ఇగ్నోర్ చేసి నీ తలుపు గేటు కూడా తాకనివ్వలేదని ఇప్పుడు కాదు, నేను ఒక గత 5 సంవత్సరాలుగా ఆల్మోస్ట్ 6 మంత్స్ నువ్వు అధికారంలోకి వచ్చిన తర్వాత 6 మంత్స్ నుంచి చెప్తున్నా. సర్లే, నువ్వు అనుకుంటున్నావు యాంటీ ఇన్కంబెన్సీ లాస్ట్ టైం నాకు వే వచ్చింది కదా, ఇప్పుడు చంద్రబాబు వే వచ్చింది కదా, నాకు వే వస్తుందని. కానీ చంద్రబాబు అనేవాడు నీ అంత యాటిట్యూడ్తో బతకడం లేదు. వాడు తిమ్మిని బొమ్మిని ఏమైనా చేస్తాడు. అదే అందరికీ ఉండింది, అందరిలో ఉండింది. కానీ ప్రజాదరణ నీకు ఉందిలే గెలుస్తావని అనుకున్నారు. కానీ చూసావా, రాజకీయాలని రాజకీయంగానే చెయ్యాలి అనేది ఇప్పుడు అర్థమైంది. ఇప్పుడు కూడా నీకు అర్థం కాకపోతే ఇంకా శకుని, ఇంకా శకు ఏదో జరిగిపోయింది నాకు అర్థం కావడం లేదు కదా, నీకేం అర్థం ఏం కావడానికి నీకు నువ్వు ఫస్ట్ ఆఫ్ ఆల్ అర్థం చేసుకోవడానికి ట్రై చేస్తే అర్థమవుతుంది. నువ్వు అర్థం కావడం లేదని వచ్చి నీ ప్రజాప్రతినిధులు ఓడిపోయిన వాళ్ళ ముందర మాట్లాడడం అనేది అస్సలు అస్సలు నీకు మార్పు అనే దాంట్లో నాకైతే కనిపించడం లేదు. మార్పు ఎస్, ఎవడైనా మారాలి. నువ్వేమైనా భగవంతుడా ఏంది? నువ్వేమన్నా వెంకటేశ్వర స్వామి, లేకంటే నువ్వేమన్నా క్రీస్తా, లేకంటే మన మహమ్మద్ ప్రవక్త? You are not. Your just your an human being. On top of it only నీ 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 క్వాలిఫికేషన్ చెప్పన జగన్మోహన్ రెడ్డి, Just son of YSR, that is all it matters still for the people, not you. గుర్తుపెట్టుకో ఎప్పటికైనా, you are just a son of YS Rajasekhar Reddy, that's it. అదే నీ చిరునామా ఎప్పటికైనా, అదే నిన్ను ఎక్కడికైనా తీసుకెళ్తుంది. కానీ ఆయన ఉన్న యాటిట్యూడ్ నువ్వు తీసుకో, నేర్చుకోవయ్యా, నేర్చుకో, ఆలింగనం చేసుకో, కౌగిలించుకో. నీకు అది లేదు అనేది నేను ఎప్పటి నుంచో చెప్తున్నాను. 2010 నుంచి నేను డిస్కస్ చేస్తున్నాను మిథున్ రెడ్డితో. నువ్వు కావాలంటే మాట్లాడు మిథున్ రెడ్డిని పిలిచి. ఎస్, ట్రూత్, నేను ఎప్పుడు అబద్ధం చెప్పను.